అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. సిద్ధం సిద్ధం అని అప్పట్లో తొడలు కొట్టారు. ఇప్పుడు అసెంబ్లీకి సిద్ధమా, అసెంబ్లీకి వస్తారా? మీ ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమం ఎంత, మా ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం ఎంత, మీరు చేసిన అభివృద్ధి ఏంటి, మేము చేసిన అభివృద్ధి ఏంటి చర్చిద్దాం రమ్మంటూ వైసీపీ నాయకులకు, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయం సవాల్ ఇది. మరి నిజంగా వాళ్ళు అసెంబ్లీకి వస్తారా? సెప్టెంబర్లో వర్షాకాల సమావేశాలు రాబోయేటువంటి కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుతున్న వేళ వైసీపీ ఇకనైనా అసెంబ్లీకి వస్తుందా? లేదు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి మేము రాము అని చెప్పేసి అంతే కరాఖండిగా ఉంటారా? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, నిన్న చంద్రబాబు నాయుడు గారు వైసీపీ నాయకులకు ఒక బహిరంగ సభ ఇచ్చారు. అసెంబ్లీకి రండి చర్చిద్దాం, మీరిచ్చిన సంక్షేమం ఏందో, మేము ఇచ్చిన సంక్షేమం ఏందో, మీరు చేసిన అభివృద్ధి ఏందో, మేము చేసిన అభివృద్ధి ఏందో బయట ఉండి మాట్లాడటం కాదు, కరాఖండిగా లెక్కలతో అసెంబ్లీకి రాని మేము సమాధానం చెప్తామని మాట్లాడారు. వస్తారా అసెంబ్లీకి?
డెఫినెట్గా రావాలి. మరి ఇప్పుడు గెలిపించేది దేనికి సార్? ఐదు సంవత్సరాలు ప్రజల యొక్క సమస్యల్ని అసెంబ్లీలో తెలియజేస్తారని. అది అసెంబ్లీ కావచ్చు, శాసనమండలిలో శాసన సభ్యులు కావచ్చు, శాసనమండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యులు కావచ్చు. మరి మిమ్మల్ని గెలిపించేస్తే ఎందుకు మీరు అసెంబ్లీలో కూడా వెళ్లకుండా ఎట్లా కుదిరిద్ది? మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే తప్పితే ఎలావని చెప్పి స్పీకర్కి లెటర్ రాస్తున్నారు, కోర్టుకు వెళ్తున్నారు, కోర్టులో యాక్సెప్ట్ చేయట్లా, స్పీకర్ యాక్సెప్ట్ చేయట్లా. మరి మీరు వెళ్ళి ప్రజా సమస్యల్ని ప్రశ్నించాలి కదా, సహేతుకంగా ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అంటున్నారు, మీరు పార్టీ మాకేం శత్రుత్వం కాదు, విధానపరమైన నిర్ణయాలనే విభేదిస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు మీరు కాదనుకొని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి పరిమితం అయిపోయింది. అయినా కానీ ప్రజల్లో పోరాడుతున్నారని ఇది ప్రజల్లో మీకు కలగాలంటే మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉందిగా.
అవును.
ఆ ఫార్టీ పర్సెంట్ ప్రజలకి నమ్మకం ఎలా కలిగిస్తారు మీరు? అంతే కదా. మీరు అన్నట్టు సిద్ధం సిద్ధం అన్నారు, అటు సిద్ధం ఏది? సంక్షేమ వాడిని అభివృద్ధి మర్చిపోయారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పరిమితం అయిపోయింది. మరి అయినప్పుడు మళ్ళా అద్భుతమైన జీవితం ఉంది, రాజకీయ జీవితం. మరి అటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో పోరా పోరాడాలి. మళ్ళీ మీరు గెలవాలని ఆకాంక్ష ఉంటే డెఫినెట్గా అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి వచ్చినప్పుడు మీరు అన్నట్టు రెండున్నర లక్షల కోట్ల అప్పు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అది ఎనిమిది లక్షల కోట్లు, అంటే పది లక్షల కోట్ల అప్పు పెరిగిందన్నారు. మరి అప్పులు తీర్చాల్సిన బాధ్యత ఇప్పుడు కూట కూటమికి లేదా? మరి ఈ పది లక్షల కోట్ల అప్పుకి వడ్డీలు చెల్లిస్తానే
అంటే కూటమి కూడా అప్పులు చేస్తుందని వైసీపీ విమర్శ.
మరి వాళ్ళు చేసిన ఎనిమిది లక్షలకి లెక్క చెప్పాలా?
అవును
సరే, ఈ పది లక్షల కోట్లకి ఇంట్రెస్ట్ ఇస్తానే ఒకవైపు ఒకటో తారీఖు కల్లా పెంచిన పెన్షన్లు ఇస్తున్నారా లేదా చెప్పండి?
అవును
ఐదు తారీఖు కల్లా జీతాలు వస్తున్నాయా లేదా? అస్తవ్యస్తమైన రోడ్లు గాడిని పడియో లేదా?
ఖచ్చితంగా
జాబ్ క్యాలెండర్ డిఎస్సి కూడా ప్రకటించి రిక్రూట్మెంట్ చేశారా లేదా?
కళ్ళ ముందు కనబడుతున్నాయి కదా సార్.
ఆంధ్రలో జీవనాడి పోలవరం పూర్తవుతుందని ఆకాంక్ష ఉందా లేదా? అమరావతి కూడా పూర్తవుతుందని చెప్పి జంగిల్ క్లియరెన్స్ ద్వారా చేసి కొన్ని వేల కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయా లేదా సార్?
అవును,
కేంద్ర ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్లు ఇచ్చింది, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి శరవేగంగా. అతని ఇతర దేశాలు కూడా పెట్టుబడులు పెట్టడం భయపడే పరిస్థితి నుంచి అమరావతిలో పెడతారు పెడతాము అని ఇది తీసుకొచ్చారు. ఎందుకంటే
క్వాంటమ్ కంప్యూటర్ వ్యాలీగా మారే పరిస్థితి,
వాల్యూ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డ్రోన్ విన్యాసాలు కావచ్చు, లేకపోతే గూగుల్ కూడా విశాఖపట్నంలో ఒక కేంద్రం ఏర్పాటు చేయబోతుంది, టీసీఎస్ వస్తుంది, అనేక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్.
టీసీఎస్.
ఇవన్నీ ఏంటంటే మోదీ గారి ఆశీస్సులు ఉండి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపారమైన అనుభవం, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న పోరాట పటిమ, లోకేష్ యువగళం ద్వారా ఆయన పరిచయం చెందిన తీరు, వీళ్ళందరినీ చూసి ఆంధ్రప్రదేశ్లో మనం వెళ్ళొచ్చు, పెట్టుబడులు పెట్టొచ్చు అనేది కలిగింది. మరి గతంలో ఎందుకు కలగల? మూడు రాజధానులు ఏమైనాయి? ఒక రాజధాని లేకుండా రాజధాని కూడా లేకుండా పోయింది కదా. మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తాం? సమాధానం చెప్పాలి. మీరు కూటమిని ప్రశ్నించాలనుకున్నప్పుడు అసెంబ్లీలోకి అడుగు పెట్టాల్సిందే. అడుగుపెట్టి మాట్లాడండి. ప్రజల్లో కూడా లైవ్ వస్తుంది కదా, అరే మా కోసం పోరాడుతున్నారనే భావన వల్ల కలిగింది కదా. మీరు మిమ్మల్ని గెలిపించింది దేనికి? బయట బయట తిరగ తిరగటానికా? గెలిపించినప్పుడు ఆ శాసన మండలి మీద, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి మేము ఐదు సంవత్సరాలు మంచి పరిపాలన అందిస్తాం, ఎటువంటి రాగద్వేషాలు లేవు అని చెప్పి ప్రమాణం చేస్తారు కదా. చేసినప్పుడు ప్రజల ఆకాంక్షని మీరు ఎందుకు ఇప్పుడు నిర్వర్తించరు?
అదే ఇక్కడ ఒక ప్రశ్న సార్, ఎమ్మెల్యేగా జీతం కావాలి, అలవెన్స్ కావాలి, పిఏ కావాలి, సౌకర్యాలు కావాలి, రాయితీలు కావాలి, అన్నీ కావాలి.
అవన్నీ తీసుకుంటున్నారు.
కానీ ఎమ్మెల్యేగా మేము అసెంబ్లీకి వెళ్దామంటే అది కరెక్టా అనేది
అది కాదు, కరెక్ట్ కాదండి. అది గతంలో ఎప్పుడు జరగల, అది మార్చుకోవాలి. ఇకనైనా వైసీపీ వాళ్ళు వాళ్ళు అంతరాత్మ సాక్షిగా ప్రజలు మన కోసం ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ అయినా గెలిచే గెలిపి వేశారు కదా. వేసిన వాళ్ళ కోసమైనా వెళ్ళండి. సరే, మీకు సిక్స్టీ పర్సెంట్ వేయలా, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి, చంద్రబాబు గారికి వేశారు. ఈ ఫార్టీ పర్సెంట్ వేసిన వాళ్ళకి కూడా నమ్మకం కలగాలిగా.
అంతేకా? ఖచ్చితంగా కదా,
మరి మీరు వెళ్ళకపోతే ఫార్టీ పర్సెంట్ కూడా జారిపోయే అవకాశం ఉంది.
ఖచ్చితంగా. ఇప్పుడు అసెంబ్లీకి పోయినప్పుడు అసెంబ్లీకి పంపడం ఎందుకు వీళ్ళకి?
ఎందుకు మరి అనవసరంగా నెక్స్ట్ ఎందుకు వేయాలని అనుకుంటారు?
అదే ప్రజలకి అభిప్రాయం వస్తుంది కదా ఖచ్చితంగా.
డెఫినెట్గా వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు అట్ట అనుకుంటే పదకొండు సీట్లు పాడేరు, అరకు ఇవన్నీ కూడా ఎవరి వైసీపీ కాదా?
గిరిజన ప్రాంతాలు వాళ్ళకి ఎమ్మెల్యేలు కల ఉంటుంది.
గిరిజన ప్రాంతాలలో వైసీపీని గెలిపించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధిని ఆపారు. అక్కడ గిరిజనులకు వీళ్ళు అవకాశం కల్పించారు, వాళ్ళు చేయలేదు.
అవును
మరి క్రమేపీ అప్పుడు ఏమవుద్ది? పాడేరు, అరకు అన్నీ కూడా ఎట్టుపోతాయి, అటు జనసేన వైపు పోయే అవకాశం ఉంది ఆ ఎమ్మెల్యేలు కూడా. కాబట్టి ఏదైనా కానీ ప్రజలు గెలిపించినప్పుడు సార్ పాలన మీద దృష్టి పెట్టాలా. ప్రభుత్వం ప్రజల వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు అసెంబ్లీలో తమ వాణిని వినిపించాలి.
అవును,
అది అద్భుతమైన సాధనాన్ని ఉపయోగించుకోకపోతే ఏమనుకుంటారు? వీళ్ళు చేతకానితనంగా భావిస్తారు.
thank you sir.